SASTRY'S MYYOకి స్వాగతం. బీహార్లో BJP గెలవడానికి కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు పనిచేస్తున్నాయి. ఇది వింటుంటే మీకు ఆశ్చర్యం కలుగుతోందా? అయితే నా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. బీహార్లో వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎవరు గెలిచినా, అది ఎన్డీఏ అయినా మహాగఠబంధన్ అయినా, కేవలం 1 లేదా 2% ఓట్ల మార్జిన్ తోటే గెలిచే అవకాశం ఉందంటూ అన్ని ప్రీపోల్ సర్వేలు తేల్చి చెప్పేశాయి. ఇలాంటి సందర్భంలోనే కాంగ్రెస్ అలాగే దాని మిత్రపక్షాలు బీజేపీకి ఉపయోగపడేలా కొన్ని మిస్టేక్స్ చేస్తున్నాయి. అది కూడా బీహార్ రాష్ట్రం బయట. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. కర్ణాటకలో ఆర్ఎస్ఎస్ని నిషేధించాలంటూ మల్లికార్జున్ ఖర్గే కుమారుడు ప్రియాంక ఖర్గే సిద్ధరామయ్య ప్రభుత్వానికి ఒక లెటర్ రాయడం జరిగింది. ఈ రకంగా ఆర్ఎస్ఎస్ని నిషేధించాలని చెప్పడం బీహార్ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకునే కాంగ్రెస్ చేస్తున్న ఒక రాజకీయ తంత్రమని విశ్లేషకులు చెప్తున్నారు. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ని నిషేధించాలని కాంగ్రెస్ చెప్తే బీహార్లోని మైనార్టీ ఓట్లు కాంగ్రెస్ పడతాయని కాంగ్రెస్ ఉద్దేశం. అయితే అది రివర్స్ గేర్లో ఇప్పుడు బీజేపీకి ఒక ఆయుధంగా మారుతోంది. ఎందుకంటే బీహార్లో ఎలక్షన్స్లో కుల రాజకీయాలు మెయిన్ పాత్రని పోషిస్తాయి. ఇప్పుడు ఈ రకంగా ఆర్ఎస్ఎస్ నిషేధించాలని కాంగ్రెస్ చేస్తున్న ఈ రాజకీయ తంత్రం బీజేపీకి ఆయుధంగా మారి అక్కడ హిందుత్వ ఓట్ బ్యాంక్ని బీజేపీ కన్సాలిడేట్ చేసే అవకాశం ఉంది. ఇదే జరిగితే మహాగఠబంధన్కి, ముఖ్యంగా తేజస్వి నాయకత్వంలోని ఆర్జేడీకి పెద్ద దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఈ ఆర్ఎస్ఎస్ నిషేధాన్ని బీజేపీకి తన ఆయుధంగా మార్చుకుని బీహార్లో తన ఓట్ల శాతాన్ని, ఎన్డీఏ విజయ అవకాశాల్ని పెంచే అవకాశం ఉందని అందరూ చెప్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పు. ఇక దాని మిత్రపక్షం మహారాష్ట్రలో మరొక తప్పు చేసింది. మహారాష్ట్రలోని ఉద్ధవ్ థాకరే నేతృత్వంలోని శివసేన మహారాష్ట్ర నిర్మాణ సేనతోటి పొత్తు పెట్టుకుంటుంది. అక్కడ మహారాష్ట్ర నిర్మాణ సేన అధ్యక్షుడిగా రాజ్ థాకరే ఉన్నారు. ఈ రాజ్ థాకరే తోటి ఉద్ధవ్ సేన శివసేన పొత్తు పెట్టుకుంటుంది. మహారాష్ట్రలో కాంగ్రెస్, ఉద్ధవ్ శివసేన ఇప్పుడు మిత్రపక్షాలుగా ఉన్నాయి. ఈ రెండు కలిసి మహారాష్ట్ర నిర్మాణ సేనతోటి పొత్తు పెట్టుకున్నట్లయితే అది బీహార్ రాజకీయాల మీద ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే గతంలో ఈ మహారాష్ట్ర నిర్మాణ సేన రాజ్ ఠాక్రే నేతృత్వంలో బీహారీ మైగ్రెంట్స్ మీద అనేక దాడులను చేయడం జరిగింది. అక్కడ బీహారీస్ హిందీనే మాట్లాడతారని, మరాఠీని గౌరవించరని అనేక సందర్భాల్లో మరాఠ్వాడా నినాదంతో ఈ మహారాష్ట్ర నిర్మాణ సేన బీహారీల మీద దాడులు చేయడం జరిగింది. ఇదే అంశాన్ని ఇప్పుడు బీజేపీ గుర్తు తెస్తూ అలాంటి మహారాష్ట్ర నిర్మాణ సేనతో శివసేన, కాంగ్రెస్ కలిసి బీహారీల్ని అవమానపరుస్తున్నాయంటూ బీహార్లో తన కొత్త రాజకీయాలకి బీజేపీ తెరలేపింది. బీహార్ సెంటిమెంట్ని పైకి లేపింది. ఇదే క్లిక్ అయితే బీహార్లో కాంగ్రెస్కి అలాగే కాంగ్రెస్తో స్నేహం చేస్తున్న ఆర్జేడీకి బీహారీలు తమ సెంటిమెంట్ చూపినట్లయితే తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంది. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ దాని మిత్రపక్షాలు ఒక్కొక్కటిగా చేస్తున్న ఈ మిస్టేక్స్ బీజేపీకి అనుకోని ఆయుధాలను ఇస్తున్నాయి. బీహార్లో నెక్ అండ్ నెక్గా ఉన్న ఎలక్షన్స్ని ఎన్డీఏకి వైపు మొగ్గు చూపేలా కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు తప్పులు చేస్తున్నాయి. సరే, ఇక ఇది కాకుండా ఇప్పటికే ఎన్డీఏ అక్కడ తమ మిత్రపక్షాలతో సీట్ల ఒప్పందాలను కుదుర్చుకుని క్యాండిడేట్లని ఫైనలైజ్ చేసేశారు. అయితే కాంగ్రెస్, ఆర్జేడీలు ఈ విషయంలో చాలా వెనకబడి ఉన్నాయి. అనేక నియోజకవర్గాల్లో ఇంకా కాంగ్రెస్, ఆర్జేడీల క్యాండిడేట్స్ ఫైనలైజ్ అవ్వలేదు. ఎందుకంటే పొత్తులు ఫైనలైజ్ అవ్వలేదు. ఈ రకమైన అనేక కారణాలతో ఇప్పుడు కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు చేస్తున్న తప్పులు కూడా జత కొడితే అది ఎన్డీఏకి బీజేపీకి అనుకోని వరమే. Thank you.